వరంగల్ తూర్పు నియోజకవర్గంలోని 27వ డివిజన్లో మెడికోవర్ హాస్పిటల్ బృందం గిరిమాజిపేటలోని రుద్రమాంబ పాఠశాల నందు ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. సుమారు ఈ కార్యక్రమంలో 300 పైచిలుకు పేషెంట్లకు ఈసీజీ, షుగర్ టెస్టులు, మూత్ర పరీక్షలు నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ నుండి వచ్చిన డాక్టర్లు డాక్టర్ చార్లీనా డిఎంఓ మరియు డాక్టర్ ప్రియాంక డిఎంఓ మాట్లాడుతూ మెడికోవర్ హాస్పిటల్ ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ఆసుపత్రిగా గుర్తింపు పొంది ఎన్నో వ్యాధులను నయం చేసి ఎంతో మందికి సేవలందిస్తున్న ఆసుపత్రి అని తెలిపారు. తాము కార్పొరేటర్ చింతాకుల అనిల్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం ఎంతో సంతోషంగా ఉందని తెలిపారు. ఇక్కడికి వచ్చిన రోగులకు ఎవరికైనా సివియర్గా ఉన్నటువంటి పరిస్థితుల్లో హాస్పిటల్ షిఫ్ట్ చేసి ఉచితంగా సేవలందిస్తామని తెలిపారు. అనంతరం కార్పొరేటర్ చింతాకుల అనిల్ మాట్లాడుతూ ఈ డివిజన్లో పేద, బడుగు, బలహీన వర్గాల కుటుంబాలు ఎందరో ఉన్నారని, వారికి ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్లడానికి సరైన వసతులు లేక ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో ఆసుపత్రి యాజమాన్యంతో మాట్లాడి ఇక్కడ మెడికల్ క్యాంపును ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. పేషెంట్లు ఈ అవకాశాన్ని ఈ రోజు సాయంత్రం 5 గంటల వరకు వినియోగించుకోగలరని తెలిపారు.
ఎక్కడ ఉన్నేటోడు అక్కడ ఉండాలి. నువ్వేందో ఒకరి మీద చూపెడితే ఊరుకునేటోడు కాదు.
బ్యానర్ గోడకు పడదాం అన్నా. సూది కూడా అంటే ఒకసారి.
అన్న కొద్దిగా జరగవా? కొద్దిగా వెనక జరగరా? చేయి పెట్టకు.
పిలుచుకురా సుజాత. కూర్చో, కూర్చోచ్చిందమ్మా. నువ్వే అవా?
గిర్మాజీపేట్ 27 డివిజన్లో మేము మెడికవర్ హాస్పిటల్ నుండి వచ్చి ఒక ఫ్రీ క్యాంప్ నిర్వహించడం జరిగింది. అనిల్ గారు మరియు సునీల్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ క్యాంప్, వారి ఆదేశం మేరకు ఇక్కడ క్యాంప్ నిర్వహించున్నాము. ఇక్కడ వచ్చిన ప్రజలందరికీ బీపీ, షుగర్, గుండె సమస్య ఎవరికన్నా ఉన్నా, ఛాతీలో నొప్పి ఉన్నా దానికి కావాల్సిన ఈసీజీ పరీక్ష మరియు వెయిట్ ఇవన్నీ చెక్ చేయడం జరుగుతుంది. డాక్టర్ కన్సల్టేషన్తో పాటు వారికి ఉన్న ఇబ్బందులకి తోడుగా ఇక్కడ కొన్ని మెడిసిన్స్ ఇక్కడ ఉన్న పేషెంట్స్కి ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఫర్దర్ చెకప్ కానీ ఇంకా ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి హాస్పిటల్కి రెఫర్ చేసి అక్కడ 24/7 డాక్టర్స్ అవైలబిలిటీ కూడా ఉంది. ఇప్పుడు హాస్పిటల్లో ఎవరికి వచ్చినా, I mean వచ్చిన పేషెంట్స్ అందరికీ ఫ్రీ ఓపీ ఉంటుంది. సో దాన్ని యూజ్ చేసుకొని ప్రజలందరికీ ఉపయోగకరంగా మెడికవర్ హాస్పిటల్స్ ముందుకు వస్తున్నారు. సో దీన్ని అందరూ వినియోగించుకోవాలని.
27వ డివిజన్లోని గోవిందరాజులగుట్ట ప్రాంతంలో ప్రసిద్ధ ఎంతో పెద్ద హాస్పిటల్ అయినటువంటి మెడికవర్ హాస్పిటల్ వాళ్ళ బృందంతో, వాళ్ళ వైద్యుల బృందము, వాళ్ళ నిర్వాహక బృందము ఇక్కడికి విచ్చేసినటువంటి వారి యొక్క మేనేజింగ్ డైరెక్టర్ ప్రవీణ్ గారికి, అలాగే కోఆర్డినేటర్ సురేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, వీటికి విచ్చేసినటువంటి వైద్య బృందము వాళ్ళ నిర్వాహక బృందానికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ యొక్క మా గోవిందరాజులగుట్ట ప్రాంతం అంతా కూడా పేదలు ఉండేటువంటి ప్రాంతము, లేబర్ ఏరియా ఇదంతా కూడా. అందరూ కూడా రోజు పనులకు వెళ్ళి కూలి పనులు చేసుకునే గుడిసెల ప్రాంతాలకు వచ్చి ఇక్కడ మేము ఒక మెడికల్ క్యాంపు ఉచితంగా నిర్వహిస్తామంటే, మేము ఇదివరకు కూడా చాలా నిర్వహించినాము. కానీ వాటన్నిటికీ ఇది ఒక ప్రత్యేకంగా కూడా వీళ్ళు షుగర్ టెస్ట్ చేయడము, అలాగే బీపీ చెక్ చేయడము, వాళ్ళ యొక్క కన్సల్టేషన్ డాక్టర్స్ని ఇక్కడ పెట్టి వాళ్లకు మొత్తం కూడా ఉచితంగా మందులు పంపిణీ చేయడము, అదే కాకుండా ఈసీజీ కూడా తీయడం అనేది దాదాపుగా ఒక మనిషికి మనం చూసుకున్నట్టయితే ఒక 1000 రూపాయలటువంటి టెస్టులు ఇవాళ ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ చేస్తున్నారు. అవన్నీ కూడా మా పేద ప్రజలందరూ కూడా మా ఇక్కడ ఉన్నటువంటి వాడవాడలకి వెళ్ళి వచ్చి సుమారుగా వాళ్ళు ఒక 200 మంది కన్సల్టేషన్ అన్నాం, కానీ మధ్యాహ్నం వరకే ఇదంతా కూడా ఒక 300కు చేరేటట్టుగా ఉన్నది. అయినా కూడా మేము అన్ని తీసుకొచ్చి చేస్తామని చెప్పేసి వారు ఇప్పుడే చెప్పడం జరిగింది. ఇట్లనే నా యొక్క డివిజన్లో అబ్బనకుంట ప్రాంతము, ఎల్విఆర్ నగరు, అలాగే యాకుత్పుర ప్రాంతం కూడా అక్కడ కూడా పేద వర్గాలు ఉంటాయి. వారిని మేము పెట్టుకుంటామని చెప్పేసి కూడా చెప్పడం అనేది సంతోషతగ్గ విషయం కాబట్టి, అలాగే వీళ్ళ యొక్క హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ సేవలు కూడా పొందుపరిచిండ్రు కాబట్టి ఎవరికి ఏ అవసరం ఉన్నా కూడా మన యొక్క రేషన్ కార్డు తీసుకొని పోయి మనం అక్కడ ఆధార్ కార్డు తీసుకొని పోతే ఆ సేవలు కూడా ఉచితంగానే నిర్వహించి ప్రభుత్వమే ఏర్పాటు చేసే విధంగా పెద్దగా ఒక కార్పొరేట్ వ్యవస్థలో వాళ్ళ యొక్క హాస్పిటల్ ఉన్నది కాబట్టి 300 పడకలతోనే అంటే చాలా పెద్ద హాస్పిటల్ అది. ఆ హాస్పిటల్లో మనము ఉచితంగా వైద్య సేవలు వినియోగించుకోవడానికి మనందరం కూడా అర్హులుగా ఉంటామని చెప్పేసి పత్రికాముఖంగా పేద ప్రజలందరూ కూడా ఆ యొక్క హాస్పిటల్కు వెళ్ళి అందరూ వినియోగించుకోవాలని తెలియజేస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి మహిళలు కూడా అందరూ కూడా మనం ప్రచారం చేయాలి. చేస్తేనే పేదలకు ఇట్లాంటి యొక్క వైద్య సేవలు వినియోగించుకునేందుకు సహకారం ఏర్పడుతుంది కాబట్టి మనం సహకరించిన వాళ్ళం అవుతాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వాయిస్ అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాలి. ఇక్కడికి వచ్చి చూస్తే వీళ్ళు ఇచ్చేటువంటి ట్రీట్మెంట్ మనం బయట పోతే ఒక్కొక్క డాక్టర్ దగ్గర ఒక 500 రూపాయల కన్సల్టేషన్ ఫీజే ఉంటుంది. అట్లాంటిది అవన్నీ ఉచితంగా మనకు చెట్ల నీళ్ళలో వచ్చి కూర్చొని ఇక్కడ దవాఖానే, కార్పొరేట్ దవాఖానే పేదల మధ్యలోకి వచ్చి మన గడపల మధ్యలోనే ఇక్కడ కూర్చోబెట్టుకొని మనకి ఈ సేవలు అందిస్తున్న వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీ కార్పొరేటర్ చింతాకుల అనిల్ కుమార్, 27వ డివిజన్.